Talliki Vandanam పేరుతో తల్లుల్ని మోసం చేశారు అనేది ప్రధానంగా వైసీపీ ఒక లెక్క అయితే తెర మీద తీసుకొస్తుంది. అంటే వాస్తవానికి పదమూడు వేలే ఇవ్వడం అనేది ఒక మోసం, అలాగే ముప్పై లక్షలకి మందికి పైగా ఎగనామం పెట్టేశారు, ఇవ్వలేదు అనేది. అంటే ఇక్కడ వీళ్ళ చెబుతున్న లెక్కకి వీళ్ళ చెబుతున్న లెక్కకి పొత్తరైతే లేదు. కాకపోతే ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ చేస్తున్న ఆరోపణ ఏంటి అంటే, ఒకటి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి, అలాగే కానీ అది ఎంతవరకు ఇచ్చారు అనేది. అలాగే ఇప్పుడున్న సంక్షేమ పథకాల పథకాలు అయితే ఏ ఒక్కటి ఆపలేదు, అన్నీ కొనసాగిస్తాం. జగన్ ప్రభుత్వం అమ్మఒడి పథకం సక్రమంగా అమలు చేయడం లేదు. రేపు కూటమి ప్రభుత్వం రాగానే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, కానీ చివరికి పదమూడు వేలు ఇచ్చారు. నారా లోకేష్ గారు చెప్పిన అప్పుడు బయట కూడా ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు. అయితే ఇందులో మోసం ఏంటి అంటే, ఒక ఇంట్లో ఒక విద్యార్థి ఫీజు రియంబర్స్మెంట్ పొందుతుంటే ఆ ఇంట్లో మరెవరికి Talliki Vandanam ఇవ్వరట. అసలు కూటమి ప్రభుత్వ పాలనలో వసతి దీవెన, విద్యా దీవెన పథకాలు అమలవుతున్నాయా, ఎప్పుడు వస్తుందో తెలియని, అసలు వస్తుందో రాదో తెలియని ఫీజు రియంబర్స్మెంట్పై నెపం మోపి Talliki Vandanam పథకాన్ని రద్దు చేస్తున్నారు. ఇది దుర్మార్గం కాదా అనేది వైసీపీ ప్రశ్నిస్తుంది. అలాగే ఒకటి నుంచి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏటా పదిహేను వేలు ఇస్తాము అని చెప్పి అప్పట్లో పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చారు. ఇప్పుడు తల్లుల ఖాతాల్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు జమ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. వీళ్ల మాటలు నమ్మి డబ్బులు పడతాయని లక్షలాది మంది తల్లులు రాత్రి పొద్దుపోయే వరకు ఎదురు చూశారు. తీరా సవా లక్ష నిబంధనలు పెట్టి నగదు జమ చేయడానికి ఇంకో నెల గడువు పడుతుందన్నారట. మీరు చెప్పిన పిల్లల సంఖ్యలో ఇంకా కోత వేయడానికే కదా ఈ గిమ్మిక్కులు, దీన్ని ఏమనాలి, మోసం అనాలా, దగా అనాలా అనేది వైసీపీ చేస్తున్న ప్రశ్న. ఏది ఏమైనా అనర్హులుగా ఎక్కువ మందిని ఇప్పుడు పరిగణలోకి తీసుకొని Talliki Vandanam పేరుతో మోసం చేస్తున్నారు అనేది. అనర్హుల్ని ఎలా చేస్తున్నారు అంటే, ఒక ఇంట్లో ఒకరు ఫీజు రియంబర్స్మెంట్ పొందుతున్నట్లయితే అదే ఇంట్లో ఇతరులకి ఇంకెవరికి Talliki Vandanam వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఉపకార వేతనాలు పొందే వారికి కూడా ఈ పథకం అందదట. కుటుంబానికి బియ్యం కార్డు లేకపోతే పథకం రాదు. కుటుంబ నెలవారీ ఆదాయం గ్రామీణులకు పదివేలు, పట్టణాల్లో పదిహేను వేలు మించితే పథకం ఇవ్వరు. మాగాని మూడు ఎకరాలు, మెట్టయితే పది ఎకరాలు మించి ఉండరాదు. పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల స్థలం ఉన్న, నాలుగు చక్రాల సొంత వాహనం ఉన్న పథకం వర్తించదు. ప్రతి కుటుంబానికి ఏడాది విద్యుత్ వినియోగాన్ని పరిగణలో తీసుకుని నెలకి మూడు వందల యూనిట్లు మించి విద్యుత్ వినియోగం ఉంటే పథకం రాదు. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పొందుతున్న వారు గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేలు వేతనం పొందుతున్న వారికి పథకం రాదు. కేంద్ర ప్రాయోజిత పథకాల కింద ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల పరిధిలోకి వచ్చే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఆ పథకాల కింద ఆయా శాఖలు అందిస్తున్న మొత్తం మినహాయించి మిగిలిన నగదును మాత్రమే Talliki Vandanam పథకం కింద చెల్లిస్తారట. సచివాలయాల్లో ప్రదర్శించిన లబ్ధిదారుల జాబితాలో ఎవరిపై అయినా ఫిర్యాదులు వస్తే పథకాన్ని అయితే ఆపేస్తారట. ఇలాగ మరి నిజంగా ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే ఇక Talliki Vandanam పేరుతో చేస్తున్నది అది మోసం అవుతుందా, లేదంటే Talliki Vandanam పథకం అమలు చేస్తున్నట్టు అవుతుందా, అమలు తీరులో లోపాలుగా చూడాలా, లేదంటే తగ్గించుకుంటున్నారా సంఖ్యని, ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకోవాలి రేపు.